వైఎస్ కూతురికి పగ్గాలివ్వటంతో ఏపీలో పూర్వ వైభవం వస్తుందనుకుంది కాంగ్రెస్. అన్న వదిలిన బాణం కాంగ్రెస్ అమ్ముల పొదిలో చేరటంతో అద్భుతం జరుగుతుందని రాష్ట్రమంతా ఉత్కంఠగా చూసింది. కానీ ఒకటి రెండు నియోజకవర్గాల్లో తప్ప మరెక్కడా నామమాత్రపు పోటీ కూడా ఇవ్వలేకపోయింది హస్తం పార్టీ. దీంతో ఏపీసీసీ అధ్యక్షురాలి భవిష్యత్తుపై చర్చ నడుస్తున్న టైంలో పార్టీ అగ్రనాయకత్వంతో ఆమె భేటీ వెనక ఆంతర్యం ఏంటి? ఢిల్లీ టూర్ ఎజెండా ఏంటి?
ఏపీలో కోలుకోని కాంగ్రెస్, డిపాజిట్ దక్కని ప్రెసిడెంట్, షర్మిల ఢిల్లీ టూర్ ఎందుకు? ఆమె ఎంట్రీతో కాంగ్రెస్కి పోయిన ప్రాణం లేచొచ్చింది. రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో కనుమరుగైన పార్టీ మళ్లీ కండువాలు దులిపింది. ఉమ్మడి రాష్ట్రంలో రెండుసార్లు కాంగ్రెస్ని అధికారంలోకి తెచ్చిన మాజీ ముఖ్యమంత్రి కూతురే పగ్గాలు చేపట్టడంతో మంచి రోజులొచ్చాయని సంబరపడ్డాయి కాంగ్రెస్ శ్రేణులు కూడా. ఇన్నేళ్లుగా ఎక్కడున్నారో తెలియని నేతలు కూడా ఆమె వెంట కనిపించారు. మొత్తానికి ఏపీలో మంచి రోజులు వచ్చేసినట్లేనని సంబరపడింది అగ్రనాయకత్వం కూడా. కానీ సీన్ కట్ చేస్తే సినిమా మళ్లీ మొదటికొచ్చింది. మెట్టినిల్లు తెలంగాణలో రాజకీయం చేస్తున్న వైఎస్ షర్మిల సడన్గా పుట్టింటికి షిఫ్ట్ అవుతారని ఎవ్వరూ ఊహించలేదు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు అయిపోగానే ఏపీ ఎన్నికల తెరపై ప్రత్యక్షమయ్యారు వైఎస్ఆర్ కూతురు. ఏకంగా ఏపీసీసీ అధ్యక్షురాలిగా కొత్త పాత్రలోకి పరకాయ ప్రవేశం చేశారు. వచ్చి రాగానే దూకుడు ప్రదర్శించడంతో పదేళ్లుగా నీరసంగా పడున్న కాంగ్రెస్ పార్టీ కాస్త లేచి కూర్చుంది. అసెంబ్లీ, పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటిస్తూ ప్రచారంలో పాల్గొన్నారు వైఎస్ షర్మిల. తాను స్వయంగా కడప పార్లమెంటు స్థానానికి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలిచారు. సోదరుడు అవినాష్ రెడ్డిపైనే పోటీకి దిగడంతో వైఎస్ కుటుంబ రాజకీయం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు చేస్తూ ఎన్నికల ప్రచారంలో అందరి దృష్టిని ఆకర్షించిన షర్మిల ప్రజాక్షేత్రంలో మాత్రం గెలవలేకపోయారు. కడప పార్లమెంటు స్థానంలో గెలవలేకపోయినా భారీగా ఓట్లొస్తాయనుకుంటే చివరికి డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయారు. అన్నపై షర్మిల తిరుగుబాటు పరోక్షంగా కూటమి పార్టీలకు కలిసొచ్చిందో లేదో కానీ కాంగ్రెస్నైతే గట్టెక్కించలేకపోయింది. కేంద్రంలో పార్టీ అధికారంలోకి వస్తే ఆమెకేదన్నా పదవి వచ్చేదేమో కానీ ఆ ఆశ లేకుండా పోయింది. ఎన్నికల తర్వాత షర్మిల నాయకత్వంపై కొందరు పార్టీ నేతలు విమర్శలకు దిగడంతో అధిష్టానం ఆమెనే కొనసాగిస్తుందా, మరో నిర్ణయం తీసుకుంటుందా అన్న చర్చ కూడా జరిగింది. అయితే ఓటమి తర్వాత షర్మిల ఢిల్లీ వెళ్లి కాంగ్రెస్ అగ్రనేతల్ని కలవడంతో కొత్త టాక్ మొదలైంది. వైఎస్ షర్మిల తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేటప్పుడు రాజ్యసభ పదవిస్తారని ప్రచారం జరిగింది. కర్ణాటక నుంచి ఆమెను రాజ్యసభకు ఎంపిక చేస్తారని కూడా వార్తలొచ్చాయి. అయితే ఏపీ ఎన్నికలు రావడంతో అది వాయిదా పడ్డట్టు ఆమె సన్నిహితులు చెప్తున్నారు. ఇప్పుడు కర్ణాటక నుంచి తనకు రాజ్యసభకు అవకాశం కల్పించాలని షర్మిల ఢిల్లీ పెద్దలను కోరినట్టు ప్రచారం నడుస్తోంది. తనకు పదవి ఉంటే ఏపీలో రాజకీయంగా మరింత బలంగా పోరాడేందుకు వీలవుతుందని షర్మిల అగ్రనేతలతో చెప్పినట్టు సమాచారం. ఢిల్లీలో సోనియా, రాహుల్, ప్రియాంక గాంధీలను కలిసి షర్మిల చర్చించడంతో ఆమె రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతోందన్న ఆసక్తి మొదలైంది. మరి షర్మిలకు కాంగ్రెస్ పదవేమన్నా ఇస్తుందా, ఉన్న పదవితో సర్దుకోమంటుందా, అది కాదంటే సేవలకు చాలంటుందా? చూద్దాం ఏం జరగబోతుందో.